Hi, hello, namaste, welcome to SAS TV. నేను శివ. Icon star Allu Arjun 2024 ending లో పుష్ప 2తో రిలీజ్ అయ్యి ఒక సంచలనాన్ని సృష్టించాడు. బట్ ఈ సినిమాకి సంబంధించి హిట్ టాక్ ఎంత ఉందో నెగిటివ్ కూడా అట్లే స్టార్ట్ అయింది. సో సినిమాకి సంబంధించి బెనిఫిట్ షోగా వేసినటువంటి షోకి అల్లు అర్జున్ రావడంతో సో అక్కడ తొక్కిసలాట జరిగి రేవతి అనేటటువంటి ఆవిడ చనిపోవడం జరిగింది. సో ఆ కేసు మొత్తానికి అల్లు అర్జున్ మేడకు చుట్టుకొని టిల్ now ఇప్పటికి నడుస్తూనే ఉందన్నమాట కేసు. ప్రెసెంట్ ఆయన బెయిల్ మీదనే బయటకు వచ్చి తిరుగుతున్నారు. సో ఈ క్రమంలో అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏం చేస్తారన్న క్వశ్చన్స్ రైజ్ అయినప్పుడు trivikram గారి కాంబోలో Trivikram Srinivas and icon star Allu Arjun mythological తో పాటు పీరియాడికల్ గా ఉండేటటువంటి ఒక ఫస్ట్ పాన్ ఇండియన్ సినిమాని trivikram గారు తీయాలనుకుంటున్నారన్న విషయం బయటకైతే వచ్చింది. బట్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మన వాళ్ళందరికీ చాలా ఇష్టం, ఒక హిట్ పేరు అనేది మనకి ఇష్టం. ఒకప్పుడు హిట్ పేరు అంటే హీరో అండ్ హీరోయిన్ ఉండేది, కానీ ఇప్పుడు డైరెక్టర్ అండ్ హీరో కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పటికే trivikram గారు అండ్ అలానే అల్లు అర్జున్ గారు ఇప్పటికి 3 సినిమాలు చేశారు. 3 సినిమాలు సూపర్ హిట్ గా నిలిచాయి. ఒకటి సన్ ఆఫ్ సత్యమూర్తి కావచ్చు, జులై కావచ్చు అండ్ అల వైకుంఠపురం. సో ఈ 3 సినిమాలు కూడా బ్లాక్ బాస్టర్ గా నిలిచినటువంటి సినిమాలే. అండ్ దీంతో పాటు ఈసారి చూసుకున్నట్లయితే ఈ సక్సెస్ఫుల్ కాంబోతో పాటు ఈసారి పాన్ ఇండియన్ లెవెల్లో ట్రై చేస్తున్నారు కాబట్టి అండ్ ఇప్పటికే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి పాన్ ఇండియన్ లెవెల్లో ఒక మంచి సక్సెస్ అయితే దొరికింది పుష్పతో. సో ఈ క్రమంలో ఏంటంటే పాన్ ఇండియన్ సినిమాని అల్లు అర్జున్ లెవెల్కి ఎక్కడ తగ్గకుండా మొత్తం మీద స్టోరీని డిజైన్ చేసుకుంటున్నారంట. సో I think ఇది ఒక పీరియాడికల్ మూవీ తీస్తున్నారు కాబట్టి సో చాలా తీవ్రంగా ఆలోచించి గురూజీ మొత్తం మీద స్క్రిప్ట్ పనులు అయితే రెడీ చేస్తున్నారు. ఈ సినిమా ఈ మంత్ ఎండ్ లోపల స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. సో గురూజీ దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ 2024 స్టార్టింగ్ లో వచ్చినటువంటి గుంటూరు కారం సినిమా కూడా జనాలు అంతగా ఆకట్టుకోలేదు. ఎందుకంటే కారణం ఏంటంటే సో గుంటూరు కారం సినిమా తర్వాత మహేష్ బాబు గారు రాజమౌళితో సినిమా చేయబోతున్నారు. సో బిఫోర్ వచ్చినటువంటి సినిమా కాబట్టి సినిమా వేరే లెవెల్లో ఉంటుందని జనాలు థియేటర్లోకి వెళ్ళేసరికి సినిమా ఆ లెవెల్లో అంతగా నచ్చలేదన్నమాట. సో ఈ క్రమంలో ఒక మిక్స్డ్ టాక్ వచ్చింది. సో అందువల్ల ఈయన పాన్ ఇండియన్ సినిమా తీస్తున్నారు కాబట్టి ఈసారి ఇంకొంచెం గట్టిగా ట్రై చేస్తారని జనాలు అందరూ అనుకుంటున్నారు. సో ఈ సినిమా మొత్తం మీద జనవరి ఎండింగ్ లో షూటింగ్ స్టార్ట్ కాబోతుంది కదా, సో అఫీషియల్ గా ఒక పూజ్తో చూపిస్తారేమో అనుకున్నాం. బట్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ సినిమాకి సంబంధించి ఏంటంటే ఆ టైటిల్ ఏదైతే ఉందో లేదంటే ఆ వర్కింగ్ టైటిల్ ఏదైతే ఉందో సో ఆ టైటిల్ తో పాటు trivikram గారు అల్లు అర్జున్ గారు కలిసినటువంటి ఫోటోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఒక వీడియోలా చేసి మొత్తానికి వీడియో ఎండింగ్ లో సినిమాకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారంట. సో ఈ క్రమంలో వీడియో పనుల మీద చాలా బిజీగా ఉన్నారు. సో ప్రెసెంట్ అల్లు అర్జున్ గారికి కాస్త బ్యాడ్ టైం నడుస్తున్నప్పటికీ సో ఎక్కడ కూడాను ఆ వర్కింగ్ టైం అనేది మిస్ చేయకూడదు కదా. సో అందువల్ల ఆయన సినిమాల పనులు కూడా బిజీగా ఉన్నారు. సో ఈ క్రమంలో పుష్ప ఎఫెక్ట్ అనేది ఆల్మోస్ట్ తగ్గిపోయింది, కేసు ఎఫెక్ట్ ఆల్మోస్ట్ తగ్గిపోయింది కాబట్టి సో నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద మొత్తం మీద కాన్సన్ట్రేషన్ చేశారు. అండ్ దాంతో పాటు పాన్ ఇండియాలో పేరు వచ్చేసినటువంటి అల్లు అర్జున్ రీసెంట్ గా బాలీవుడ్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళతో కూడా కాస్త కథల పరంగా చర్చిస్తున్నారంట. సో ఓవరాల్ గా ప్రెసెంట్ గా చూసుకున్నట్లయితే పుష్ప తర్వాత ఖచ్చితంగా వచ్చినటువంటి సినిమా trivikram శ్రీనివాస్ గారితో అన్న విషయం అయితే క్లారిటీ వచ్చేసింది. సో రిలీజ్ చేయబోతున్నటువంటి వీడియోలు ఏమేమి ఉండబోతున్నాయి, సో ఇంట్రెస్టింగ్ గా ఇంకేం చూపించబోతున్నారని మనకు తెలియాలంటే ఖచ్చితంగా మన వీడియో వచ్చేంత వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఇప్పటికీ రిలీజ్ అయినటువంటి ఈ 3 సినిమాస్ లో మీకు బాగా నచ్చినటువంటి సినిమా ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సాస్ టీవీని Subscribe చేసుకోండి. Thanks for watching.